Akshara Sanketham తరపున స్వాగతం. సీఐఐ భాగస్వామ్య సదస్సులో తొలి రోజు వివిధ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. భారీ ఎత్తున పెట్టుబడులకు సీఎం సమక్షంలో ఒప్పందాలు. 40 కంపెనీలతో 39,004 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. ఈ ఒప్పందాల ద్వారా 4,15,890 ఉద్యోగాలు వచ్చే అవకాశం. నిన్న ఇవాళ 2 రోజులు కలిపి మొత్తం 75 కంపెనీలతో ఎంఓయూలు జరిగాయి. 7,14,780 కోట్ల పెట్టుబడులు. దీంతో 5,42,361 మందికి ఉద్యోగాలు రానున్నాయి. మరిన్ని ఒప్పందాలు చేసుకుంటున్న మంత్రి NaraLokesh, వివిధ శాఖల మంత్రులు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.